హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి Hyundai I twenty two thousand thirteen model అండి. Hyundai i twenty two thousand thirteen model diesel version vehicle అయితే స్పోర్ట్స్ వర్షన్ అండి. స్పోర్ట్స్లో స్పెషల్ ఎడిషన్ వెహికల్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. సిల్వర్ కలర్ వెహికల్, ఎటువంటి damages, dents, non accidental vehicle. Accident అయితే ఇంతవరకు ఏమీ కాలేదు. ఎటువంటి టచ్అప్స్ అయితే చిన్న చిన్నవి జరిగాయి కానీ మేజర్ యాక్సిడెంట్ అయితే ఏమీ లేదండి. ఏ పార్ట్లు రీప్లేస్ అయితే అవ్వలేదు. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్తో, ఇన్సూరెన్స్ ఇంకా వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ ఒకసారి మొత్తం ఎక్స్టీరియర్ చూడండి. వెహికల్ అంతా బాగుంది, చాలా బాగుంది. And number one six double one number కూడా చాలా బాగుంది. ఎటువంటి డ్యామేజెస్ లేవు, స్క్రాచెస్ కూడా ఏమీ లేవు. ఇక్కడ కొంచెం బ్లాక్ స్క్రాచెస్ కనిపిస్తాయి చూసారా, అవి రబ్లో పోతాయండి. రబ్బింగ్ పేస్ట్ పెడితే కొంచెం అవి పోతాయి, అదేం పెద్ద ప్రాబ్లం కూడా కాదు. అండ్ టైర్ పర్సంటేజ్ వచ్చేసి మీకు ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఖచ్చితంగా టైర్స్ అనేవి యూజ్ అవుతాయి. అండ్ ఇన్సూరెన్స్ వచ్చి రీసెంట్గా తీసుకున్నారు. ఫుల్ ఇన్సూరెన్స్ వన్ ఇయర్ ఉంది. Comprehensive insurance one year two lakh thirty ఐడివితో ఉంది. వెహికల్ అయితే కండిషన్ అంతా చాలా బాగుందండి. ఎక్కడ రస్ట్లు కూడా ఏమీ లేవు వెహికల్కి, డ్యామేజ్ కూడా ఏమీ లేవు. అండ్ ఇంకొక స్పెషల్ ఉంది ఈ వెహికల్కి ఏంటంటే, కస్టమర్ కావాలని ఈ వెహికల్కి SUNROOF చేయించారు. సో కంపెనీతో అయితే రాదు ఇది. చూడండి, టాప్ మీద SUNROOF అయితే వేయించుకున్నారు, SUNROOF అయితే వేయించుకున్నారు. అండ్ SUNROOF కూడా వర్కింగ్లో ఉంది. నేను ఆల్రెడీ వాటర్ టెస్ట్ కూడా చేశాను, ఎటువంటి లీకేజ్ కూడా ఏమీ లేదు. చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది SUNROOF కూడా. అండ్ వెహికల్ ఇది మైలేజ్ కూడా మీకు ట్వంటీ అబవ్ వస్తాయి. బండి అయితే చాలా బాగుంది. ఒక్కసారి నేను ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. ఇదిగో చూసేయండి, సీట్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి బ్రౌన్ కలర్తో నీట్గా చాలా బాగున్నాయి సీట్స్ అనేవి. ఒక్కసారి బ్యాక్ కూడా చూద్దాం. మీకు చూడండి, సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే బాగుంది. అండ్ డోర్స్ కూడా మీకు ఎక్కడ డ్యామేజ్ కానీ చూడండి, డ్యామేజ్ కూడా ఏం లేవు. అండ్ ఈ మిర్రర్ కూడా రివర్స్ క్యామ్ వస్తుంది, ఇది కంపెనీ ఫిటెడ్ వస్తుందండి. అండ్ చూడండి, ఇది రూఫ్ చూడండి, రైట్ రూఫ్ కూడా బాగుంది. అండ్ ఓపెన్ కూడా అవుతుంది, మీకు కావాలంటే కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఇంకా దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి, స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఆ స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయండి. And company fitted music system ఉంది. దీనికి బ్లూటూత్ ఆప్షన్తో పాటు కనెక్టివిటీతో పాటు ఉంటుంది. అండ్ ఎటువంటి డాష్ బోర్డు పగుళ్ళు కానీ ఎటువంటి డ్యామేజెస్ కానీ ఏమైతే లేవు. ఇవి గేర్స్ వచ్చేసి సెవెన్ ఉంటాయి, సిక్స్ ప్లస్ వన్ రివర్స్తో కలిపి సెవెన్ గేర్స్ వస్తాయి. వెహికల్ చిల్ ఏసీ అండి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ టూ థౌజండ్ మాత్రమే తిరిగింది వెహికల్ అయితే. ట్యాంపర్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ లేదండి, ఎందుకంటే ఇంజిన్ కండిషన్ చూస్తే మాకు ఒరిజినల్ రీడింగ్ గానే ఉంది. సో ఎటువంటి ట్యాంపరింగ్ అయితే ఏమీ లేదు.
ఒక్కసారి డోర్స్లో చూడండి, ఏమైనా యాక్సిడెంట్ అయిందేమో చూద్దాం. ఇది చూసారా, డోర్ లెడ్ కూడా అలాగే ఉంది. అంటే ఎటువంటి యాక్సిడెంట్ కానీ డోర్ పార్ట్స్ రీప్లేస్ అవటం కూడా ఏమీ లేదు, ఒరిజినల్ పార్ట్స్తో ఉందండి వెహికల్ అనేది. మామూలుగా కింద బోర్డర్స్ మీకు రస్ట్ వస్తాయి, కానీ చూడండి కింద బోర్డర్స్ కూడా ఎక్కడ ఒక డోరే కాదు అన్ని డోర్స్ కూడా ఎక్కడ మీకు రస్ట్ అనేది లేదు. వెహికల్ అయితే ఓవరాల్ కండిషన్ అయితే బాగుంది. ఒక్కసారి సన్ రూఫ్ కూడా అసలు ఓపెన్ అవుతుందో లేదో చూపిస్తాను. ఇదిగో చూసేయండి, రూఫ్ కూడా ఓపెన్ అయిపోయింది, సన్ రూఫ్ కూడా వర్కింగ్లోనే ఉంది. అండ్ ఫ్రంట్ బ్యాక్ అన్నీ కూడా వర్కింగ్లో ఉంది. ఎటువంటి నాయిస్ కూడా ఏం లేదు. Sunroof normal company fitted ఎలా వర్క్ చేస్తుందో ఆల్మోస్ట్ అలాగే వర్క్ చేస్తుంది. మొత్తం మీద వెహికల్ అయితే చాలా బాగుందండి. ఎటువంటి రిపేరు ఏం లేదు. వెహికల్ కండిషన్ అంతా బాగుంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది కాబట్టి డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఎటువంటి లోన్ అనేది కార్ మీద లేదు. మీకు ఎవరికైనా కావాలంటే లోన్ కూడా చేసుకోవచ్చు. అండ్ కాకపోతే వచ్చి కాస్ట్ వచ్చేసి మేము మూడు లక్షలు చెప్తున్నానండి. ఫైనల్ ప్రైసెస్ చెప్తున్నాను ప్రతిసారి, కానీ చాలామంది ఫైనల్ ప్రైస్ అదేనా ఇంకా తగ్గాలి కదా అని అడుగుతున్నారు. అందువల్ల ఈసారి ఫైనల్ చెప్పట్లేదు, త్రీ ల్యాక్స్ చెప్తున్నాను. బార్గెన్ అయితే ఉంటుంది. కార్ చూసుకోండి, కార్ చూసుకున్నాక ప్రైస్ ఏమైనా ఉంటే మాట్లాడదాము. మీరు ఎవరికి కమిషన్ లాంటివి మాత్రం ఏమి ఇచ్చే పని లేదు. ఎందుకంటే ఇది ఓన్గా మనం కొనుక్కొని మన డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఆల్రెడీ మొత్తం చెక్ చేసి తీసుకొచ్చింది. ఈ కస్టమర్ వచ్చేసి వైజాగ్ అతను, బట్ బెంగళూరులో IT employee. మనం బెంగళూరు వెళ్ళి వెహికల్ అతను డైరెక్ట్గా కలిసి పర్చేస్ చేసి అక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ జర్నీ చేసి తీసుకొని వచ్చాను నేను. సో ఆల్మోస్ట్ ఏమేమి కంప్లైంట్స్ ఉన్నాయో మొత్తం చెక్ చేసుకొని తీసుకొచ్చాను. ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు. డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. ఎందుకంటే ఇంత ముందులా కాదు, ఇప్పుడు టోకెన్ ఎవరి పేరు మీద అయితే వేయాలో వాళ్ళ పేరు మీద ముందే ఇవ్వాలి కాబట్టి ఆధార్స్ అనేవి కస్టమర్ వచ్చిన తర్వాత ఒక విత్ ఇన్ ఫ్యూ అవర్స్ మేము టోకెన్ జనరేట్ చేసి ట్రాన్స్ఫర్ అనేది చేపిస్తామండి. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. కారు వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. ఈ కారు ఎవరికైనా కావాల్సి వస్తే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.